గుంటూరు జిల్లా తురకపాలెంలో వరుస మరణాలకు గ్రామస్తులు వణికిపోతున్నారు. అయితే తనకు సరిగ్గా పూజలు జరగకపోవడమే వరుస మరణాలకు కారణమంటూ గ్రామ దేవత చెబుతోంది. ఇక వేరే ప్రాంతానికి చెందినటువంటి మహిళకు తురకపాలెం గ్రామ దేవత పోలేరమ్మ పూనడంతో ఆమె గ్రామాన్ని వెతుక్కుంటూ వచ్చింది. మహిళకు అమ్మవారు ఆవహించినట్లుగా గుర్తించినటువంటి గ్రామస్తులు వేప మండలు, పసుపు, కుంకుమతో పూజలు నిర్వహించారు. తనకు 501 బిందెలతో అభిషేకాలు చేయాలని అమ్మవారు చెప్పారు. ఇవాళ అర్ధరాత్రి తనకు అభిషేకాలు చేసి కొబ్బరికాయలు మరియు పొంగళ్లు సమర్పించాలని గ్రామ దేవత పూనినటువంటి మహిళ తెలిపింది. తనకు సక్రమంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే గ్రామాన్ని తానే రక్షిస్తానని అమ్మవారు సెలవిచ్చారు.
దగ్గర ఊరు దాటి పొలిమేరలోకి శ్మశానంలోకి కాలు పెడుతుంటారు కదా, ఆ కాలు పెట్టే చోట శ్మశానం రోడ్డుకి వెళుతున్నాము అనుకున్నప్పుడు ఊరు దాటగానే మధ్యలో రెండు కాళ్ళు మధ్యలో ఉందిగా నాయన, అక్కడ ఒక బొంగ నీళ్లు పసుపు కుంకుమ కలుపుకెళ్ళి 9 మంది మగాళ్ళు 9 గంటలకు నీళ్లు ఎడమ చేత్తో వారిపోయాలి. వెనక తిరిగి చూడకుండా రావాలి. ఇక్కడికి వచ్చి బొడ్డు రాయ దగ్గర కాళ్ళు కడుక్కొని బొడ్డు రాయ దగ్గర దండం పెట్టాలి. నా గుడి దగ్గర దండం పెట్టాలి. ఇంటికెళ్ళి ఇంటి దగ్గర గుమ్మం బయట కాళ్ళు కడుక్కొని సూర్యుడికెళ్ళి తిరిగి నమస్కరించాలి. అది చెయ్యాలి నాయన ఈరోజు దగ్గర.